Friends, welcome to my channel BB channel. Hi friends, how are you? అందరూ బాగున్నారా? ఇవాళ నేను మీ అందరికీ ధనియా పత్తా చట్నీ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. Tomato dhaniya patta chutney, simple and easy but very tasty chutney అండి. దీన్ని మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ధనియా పత్తా చట్నీకి నేను తీసుకున్నానండి ధనియా పత్తా అండ్ టమాటోస్ అండ్ కట్ చేసిన ఆనియన్స్ తీసుకున్నాను. ఇంకా మూంఫలి శనక్కాయ పలుకులు తీసుకున్నాను. ఈ శనక్కాయ పలుకులు ఇదిగోండి ఫ్రై చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, హైలో ఫ్రై చేసుకోవద్దు. సిమ్లోనే చక్కగా లోపలంతా కూడా బాగా ఫ్రై అయినట్టుగా వీటిని నేను చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. యాక్చువల్గా ఎవరు ఆనియన్స్ వేయరు, నేను ఆనియన్స్ కూడా వేస్ట్ చేస్తానండి. శనక్కాయ పలుకులు ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. అంటే పోపు చేసుకుంటున్నానండి ఫస్ట్ నేను. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత కదండి, ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకున్నాను, కొంచెం మెంతులు వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను చూడండి. నెక్స్ట్ కొంచెం మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేస్తేనే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి ఎప్పుడైనా. తర్వాత ధనియాలు ఉంటే కూడా ధనియాలు యాడ్ చేసుకోండి. నేనైతే ప్రజెంట్ ధనియాలు అయితే వేయట్లేదు. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి మినప్పప్పు శనగపప్పు అనేది. బాగా ఫ్రై అయిపోయాయి కదండి చూడండి. ఇందులోకి ఇంకా మిర్చి యాడ్ చేస్తున్నాను. మిర్చి అనేది నేను పండు మిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఎప్పుడైనా మీరు ఏ చట్నీ చేసినా కూడా ఒకవేళ పండు మిర్చి ఇంట్లో ఉన్నాయంటే అవి కూడా యాడ్ చేయండి, దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ పచ్చిమిర్చియే కాకుండా పండు మిర్చిని కూడా యాడ్ చేయండి. టమాటో వేసే చట్నీలకి చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకా ఇదిగోండి టమాటాలు ఉన్నాయి కదా, అవి కట్ చేసేసాను. చిన్న చిన్నగా కాదండి, ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటో యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఇవి బాగా ఫ్రై అయిపోయినాక ఇందులోకి మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాం ఆనియన్స్ అండి. జనరల్గా ఎవరు నాకు తెలిసి ఆనియన్స్ యాడ్ చేయరు, నేను మాత్రం ఆనియన్స్ని అయితే యాడ్ చేస్తాను. ఆనియన్స్ యాడ్ చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఆనియన్స్ యాడ్ చేయండి, టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇంకా ధనియా పత్తా. ధనియా పత్తా వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదండి, వెంటనే ఫ్రై అయిపోతుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. అంతేనండి, చెప్పానా వెంటనే అది కుక్ అయిపోతుంది ధనియా పత్తా అనేది. కొత్తిమీర బస్ అంతా ఆఫ్ చేసేసుకున్నాను.
దీన్ని కొంచెం చల్లగా చేద్దాం. ఇంకా మిక్సీ చేసేసుకోవటమేనండి. పోపు అంతా రెడీ అయిపోయింది కదా, చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకుందాం. దీన్ని యాక్చువల్గా నేను పెసరట్టుతో కాంబినేషన్ కోసం అని చెప్పి చేశాను. యాక్చువల్గా ఇది లాంగ్ వీడియో కూడా పెట్టానండి పెసరట్టు అనేది. అంటే పెసరట్టు అనేది అందరూ చేస్తారు కానీ నేను కొంచెం నా స్టైల్లో చేశాను పెసరట్టు. దీనితో కాంబినేషన్ కోసమని చట్నీ చేశాను. అంతేనండి, చల్లగా అయిపోయింది కదా పోపు. దీన్ని ఇప్పుడు ఇదిగో మిక్సీ చేసేసాను. మన చట్నీ అనేది రెడీ అయిపోయింది. టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ. చూడటానికి చూడండి ఎంత టేస్టీగా ఉందో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉందండి. Looking delicious and tasty also. మీరందరూ కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇది రైస్కి కూడా చాలా బాగుంటుందండి. ఆయిల్లో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే ఇదిగోండి నేను పెసరట్లోకి చూపిస్తున్నాను. చాలా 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 బాగుందండి, యమ్మీగా ఉంది. మీరు రైస్తో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో పచ్చిగా ఉల్లిపాయలు కూడా మీదనే వేసుకుంటున్నానండి. ఇది ఎట్లా కాదు, మీరు రైస్తో తిన్నా కూడా ఉల్లిపాయలు వేసుకొని చాలా బాగుంటుంది. ఆయిల్ అండ్ గీ మిక్స్ చేసుకొని తినండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thank you friends.